Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి కొంచెం ఒకటి ప్రాబ్లం అయింది. మా ఆవిడది ఫోన్ పగలగొట్టేసిన. అసలు ఎందుకంటే కొంచెం టార్చర్ ఎక్కువై ఫోన్ పగలగొట్టేసిన. అసలు మా ఆవిడ ఏం చేస్తుందో ఒకసారి చూద్దాము. ఏమైంది లక్ష్మి? ఏమైంది?
ఏం కాలే.
ఏం కాలే అంటున్నా, చెప్పు ఏమైంది?
ఫోన్ పగిలి
ఫోన్ పగలగొట్టినా అంటే మరి ఎందుకు లక్ష్మి టార్చర్ ఎందుకు? అరే అప్పు అయితే అయ్యిందిలే, ఎట్లనో అట్లా తీరుద్దాం, కానీ ఎందుకు అట్లా మరి నువ్వు మనిషిని బీపీ లేపుతావు?
నువ్వే పగలగొట్టినావు.
అయితే ఫ్రెండ్స్ ఏమైందంటే మా ఆవిడది ఈరోజు వచ్చేసి ఫోను మార్నింగ్ పూట కొంచెం చాలా టెన్షన్ తోటి ఉన్నా. వాడు వీడు వీడు వాడు అందరు ఫోన్ల మీద ఫోన్లు చేసి మనిషిని అసలు నిద్రపోకుండా చేస్తుంటే నాకు అసలు టార్చర్ ఎక్కువైపోయి మా ఆవిడ కూడా మార్నింగ్ టార్చర్ పెట్టింది. ఏమంటే ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఊకే పదే పదే అడిగితే ఏం చేద్దాము, చేసేకాడికి మనం చేతులు ఎత్తేయడం, ఏం చేస్తాం చెప్పు. ఇచ్చేకాడికి ఇచ్చినాం, ఇంకా టార్చర్ ఎక్కువైతే ఏం చేద్దాం చెప్పు.
అంటే అప్పుల బాధ ఫోన్ పగలగొడతావా?
అది అప్పుల బాధ కంటే మరి ఏం చేద్దాం మరి? టా నీకు అర్థమవుతుందా మరి ఏం చేద్దాం? ఏడికెళ్ళి తీసుకొస్తావు పైసలు నాకు అర్థం కాదు. ఉన్న పదివేల ఫోను ఏదో నాకు కష్టపడి నేను నా జీతంతో కష్టపడి రూపాయి రూపాయి వెనకకి వేసుకొని ఫోన్ కొంటే ఆ ఉన్న ఫోన్ కూడా నాకు బీపీ లేపితే ఆ ఫోన్ మళ్ళీ అసలు నీకు ఏమనిపిస్తుంది? ఉండాలనిపిస్తుందా లేకపోతే బయటకు వెళ్ళిపోతావా? ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపోతే వెళ్ళిపో. చూసుకుంటా మాట్లాడుతావు.
మరి ఎందుకు పగలగొట్టినావు? మరి తిన్నదా ఎవరిని ఎవరి మీద కోపం నా మీద ఎందుకు తీస్తావు?
అరే దమాక్
మరి ఫోన్ మీద ఎందుకు తీస్తావు?
ఫోన్ మీద కాదే నాకు అసలు ఏంది అది, అసలు మనిషికి ప్రశాంతత
వాడు ఫోన్ వాడు ఫోన్ చేస్తే మరి నేనేం చేస్తా? దానికి సమాధానం నేనేం చెప్తాను?
ప్రశాంతత ఉండాలి కదా మనిషికి. అయితే ఒకటి ఫ్రెండ్స్, అసలు మేము ఏం చెప్పాలనుకుంటున్నామంటే అసలు మాకు జీవితంలో ఇన్ని రోజులు వీడియో తీయడానికి తీయకూడకుండా ఉండడానికి కారణము ఇది ఒక్కటే. అసలు ఓన్లీ షార్ట్ వీడియోలు వచ్చేసి ఎప్పుడో షార్ట్ వీడియోలు ఉండే ఆ షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాము. కానీ అసలు మనం రియల్గా మా లైఫ్లో జరిగేది ప్రతిరోజు నేను వీడియో తీస్తుండే, బట్ ఇన్ని రోజులు లీవ్ అసలు వీడియో తీయడానికి తీయకో అసలు తీయడ తీయడం కుదరలేదు. ఎందుకంటే రోజు టెన్షన్ ఎక్కువైపోవడం వల్ల అసలు వీడియో తీయడానికి కూడా కుదరలేదు. అంత టెన్షన్ అన్నమాట. అసలు తిందామన్నా కానీ ఫోన్ల మీద ఫోన్లు, పొద్దున ఫోన్లు, మధ్యాహ్నం ఫోన్లు, ఒకడు రాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసి రారా బై బయటికి రా చూసుకుందామని అంటాడు. ఓడేమో పొద్దుగాల ఫోన్ చేసి ఏడున్నవరా నీ లొకేషన్ చెప్పరా అని వేరేటోడు అంటాడు. ఆల్రెడీ అప్పు తీసుకున్నోడికి ఆల్రెడీ లొకేషన్ అన్నీ తెలుసు. వేరే వాళ్ళ నెంబర్కి రౌడీ షీటర్లకి వాళ్ళకి నెంబర్ ఫార్వర్డ్ చేసి నన్ను అసలు మరీ టార్చర్ పెడుతున్నారు. కానీ నేను ఒక్కటే చెప్పినాను అందరికీ, మేము ఎక్కడికి వెళ్ళిపోము, మాకు ఒక ఫ్యామిలీ ఉన్నది, మా ఫ్యామిలీ అనేది మేము ఎప్పటికి ఉంటాము. నేను ఒక్కడనే కాదు, నేను మిమ్మల్ని ఎగగొట్ట ఎగగొట్టి పైసలు ఎగగొట్టి అనే రకం నాది కాదు, నేను మీకు ఇస్తాను కూడా అని చెప్పాను. అయినా కానీ అర్థం చేసుకోవట్లేరు. చూద్దాము. అసలు మా మిస్సెస్ వచ్చేసి ఫోన్ అయితే పగలగొట్టిన.
చేసిన నీ అప్పు నువ్వు వేసుకున్నావు కదా, మరి నా ఫోన్ ఎందుకు పగలగొట్టినావు?
వినపడతలేదు.
నువ్వు నా ఫోన్ ఎందుకు పగలగొట్టినావు? నీ అప్పు నువ్వు వేసుకున్నావు, నేనేం చేసా దానికి? నా ఫోన్ ఎందుకు పగలగొట్టినావు? వేస్ట్ బాగా.
ఏ వేస్ట్ పాడుకో, మంచిగా మాట్లాడు. ఏం దమాకున్నా లేదా నీకు? వేస్ట్ పాడుకో అంటున్నా.
మరి మా మంచివా?
నీ అమ్మ, నువ్వు ఎప్పుడైనా వీడియో తీసినప్పుడు జర మంచి మాటలు మాట్లాడచ్చు కదా, నువ్వు ఎందుకు
మరి ఎందుకు పగలగొట్టినావు నా ఫోన్? నా నీ ఫోన్ పగలగొట్టుకునేది ఉండే, నా ఫోన్ ఎందుకు పగలగొట్టినావు మరి? ఎటు ఎటు సందు దొరకదు ఏమన్నా నీకు?
వేస్ట్ పాడుకో అంటున్నావు ఏంది? నువ్వు
అంటే నేను వేస్ట్ వరకు అంటే లంచ్ కొడుకు కూడా అంట.
లంచ కొడుకు అని కూడా అంటావా నన్ను? పొర కొడక, ఇక నేను ఇక జీవితంలో నన్ను బతకా ఇక. నువ్వు కూడా ఆ మాట మాట్లాడితే ఇక నన్ను బతకా ఇక. అది కాదురా అమ్ములు, ఎట్లా తిడుతుంది చూసావారా మమ్మీ? వేస్ట్ పాడుకో అంట, లంచ కొడుకు అంట. ఏమైనా నీకు ఒకటి లక్ష్మి, నీకు ఫోను ఒక ఫోన్ పోతే మళ్ళీ లైఫ్లో ఫోన్ కొనవచ్చు, కానీ ఒక మాట అన్నావు చూడు, ఆ మాట ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాం మనం, అర్థమైందా?
గుర్తుపెట్టుకో.
అరే నా టెన్షన్ నాకు ఉన్నాయి, నా లైఫ్ నాకు టెన్షన్లు ఉన్నాయి, నా బాధ నాకున్నాయి. చెప్పురా రే కన్నా,
తినమంటే తింటావు కానీ కొనడానికి చేత కాదు.
ఏంటిదే మళ్ళానా?
తినమంటే తింటావు కానీ కొననీకి చేత కాదు మళ్ళా.
కొననీకంటే ఏమన్నా మాట్లాడుతున్నా, ఏమన్నా రీతి రివాజు, ఏమన్నా ఆలోచన, ఏమన్నా దమాకులో బ్రెయిన్లో ఒక ఆలోచన ఏమన్నా ఉందా?
ఏం ఆలోచన చేయాలి? ఎందుకు చేసినావా? తిన్నారా చేసినావా? ఎవరు ఏమన్నాడు? ఎవరు చేయమన్నాడు?
నేను తాగినా?
ఎవరు ఎవరు గేమ్లలో పెట్టమన్నాడు? మేము పెట్టమని చెప్పినాం.
అరే బెట్టింగ్ యాప్లో పెట్టినా లాస్ అయినా నేనేం చేయాలా?
మరి ఎవరు పెట్టమన్నాడు?
బెట్టింగ్ యాప్ వాడిని అడుగుపో.
మరి నువ్వు ఎందుకు పెట్టినా? నీకు తిన్నదరలే.
తిన్నదారకలేదంటే అరే అది కాదు. ఒకటి ఫ్రెండ్స్, నేను బెట్టింగ్ యాప్లో బెట్టింగ్ యాప్లో పైసలు పెట్టాను.
అరే లే,
బెట్టింగ్ యాప్లో పైసలు పెట్టిన తర్వాత అన్ని పైసలు పోయినాయి. నేను ఏం చేయాలా? సావమంటావా చెప్పు, చచ్చిపోతా మరి. చెప్పు, ఏదో ఒకటి చెప్పు, చచ్చిపోమంటే చెప్తా.
నువ్వెందుకు వస్తావు?
చ మరి ఏంది మరి నీ ఫోన్ వాళ్ళు, నీ ఫోన్ పోయింది.
నువ్వెందుకు వస్తావు?
ఫోన్ పోతే సరే అండి, మీ ఆపదలో మీరు ప్రెజర్ తోటి అసలు తెలియక పగలగొట్టారు, సరే నీ బాధ నేను అర్థం చేసుకుంటాను ఒక మాట అంటున్నాను.
మరి ఎందుకు పగలగొట్టినావు? నీ ఫోన్ పగలగొట్టినా?
అరే నీ సావు నువ్వు సావు అన్నట్టే మాట్లాడుతున్నావు.
నీ ఫోన్ నేను పగలగొట్టినా?
నా బతుకు నేను బతుకున్నా, నీ సావు నువ్వు సావు అన్నట్టు మాట్లాడుతున్నాను.
నీ ఫోన్ నేను పగలగొట్టినా?
అరే నీ ఫోను అది కాదు లక్ష్మి, ఫోను ఇప్పుడు పగలగొట్టినా రేపు పొద్దుగాల కొనిస్తలే, నా కిడ్నీ అమ్మినా కానీ నీకు ఫోన్ కొనిస్తుంది, సరేనా? హ్యాపీయే.
ఏమో
ఇప్పుడు నీ వల్ల ఒక ఇప్పుడు సరే బయట నా చేతి నుంచి అప్పు చేయొచ్చు, చేతుల ద్వారా అప్పు చేయొచ్చు. ఇప్పుడేమో నా కిడ్నీలు అమ్మి నా కిడ్నీల ద్వారా అందరికీ పైసలు కడతలేదు,
అమ్ముకో, అమ్ముకో నాకు
అది ఒక్కటే ఉన్నది ఇక నా ఆస్తి అనేది కిడ్నీ ఒకటే ఉంది కదా. ఇప్పుడు నువ్వేమన్నా కిడ్నీ కూడా అమ్ముకో అంటున్నావు.
మరి నేనేం చేస్తా మరి?
నేనేం చేసినా చూసినా ఇంత అభిమానంగా ఒకటి ఒకటి ఫ్రెండ్స్, ఇలాంటి లైఫ్ ఇలాంటి అనేది నాకు ఒక్కనికి అసలు ఎట్లు అనేది అసలు ఏం అర్థమవుతలేదు.
అయినా phone పగలగొట్టాలా నీకేమో.
phone వాళ్ళకు కొట్టినా అంటే లక్ష్మి నాకు టెన్షన్లు అప్పులు ఎక్కువై ఇప్పుడు వాడోడు వీడు. ఇంకోటి ఫ్రెండ్స్, మా మా మిస్సెస్ వచ్చేసి ఎవరైనా ఫోన్ చేస్తే నాకే ఇస్తుంది, మీరే మాట్లాడాలంటే ఆమెకి ఏం సంబంధం లేదు, వస్తుంది తింటుంది, ఇంత ఏమైనా ఇంట్లో పని చేసుకుంటే కథం అంతే. ఇక ఏది ఉన్నా కానీ నేనే అనుభవించాలి, మా మిస్సెస్కి ఏం సంబంధం లేదంటే నీ కర్మ నీ సావు నువ్వు సావు అన్నట్టు మాట్లాడుతుంది ఫ్రెండ్స్. అయితే ఒకటి సరే నువ్వు చెప్పింది నాకు నీ ఫోన్ పగలగొట్టా కదా, సరే నా కిడ్నీ అమ్మినా కానీ నీకు ఫోన్ తెప్పియాలి అంతే అంటావు కదా. మరి నా కిడ్నీ అమ్మితే మరి ఉన్న అప్పు కూడా ఎవడు కడతాడు?
నాకేమొద్దు, నాకేమొద్దు,
ఇంట్లోనే వండుడు అవుతుంది ఉన్న కిడ్నీ. ఆల్రెడీ కిడ్నీలో అప్పుడు ప్రాబ్లం వస్తేనే హాస్పిటల్లో ఆరు నెలలు తిరిగినాం. కిడ్నీలు ప్రాబ్లం వస్తే కిడ్నీలు ఫెయిల్ అనుకున్నాను ఫెయిల్ అయినా అనుకున్నాను నేను అప్పుడు. దేవుని దయతోటి అది ఇంకా ఫెయిల్ కాకుంటే ఏదో రాళ్ళు రాళ్ళు లాగా వచ్చి కిడ్నీ ఇన్ఫెక్షన్ లాగా వచ్చి నేను ఇప్పుడు కిడ్నీ నుంచి బయటకు వచ్చిన, క్యూర్ అయ్యి. ఉన్న కిడ్నీలు కూడా ఖరాబ్ చేసుకోమంటే ఇప్పుడు ఉన్న కిడ్నీలు కూడా అమ్మమంటే ఆల్రెడీ నా ఇన్ఫెక్షన్ ఉన్న కిడ్నీలే ఇంక ఓడుకుంటాను చెప్పు నా కిడ్నీలు.
నాకే ఫోన్ వద్దు, నువ్వు కిడ్నీలు అనుకోకు నన్ను.
ఏం మాట్లాడుతున్నావు, ఏమైనా దమాకు ఉన్నదా ఏమైనా? ప్రే ఒకటి ఒకటి ఫ్రెండ్స్, ఇలాంటి నాలాంటి జీవితం అనేది అసలు ఎవ్వరు అసలు ఓపికతోటి ఉండరు. కానీ నేను చాలా ఓపికతోటి ఉంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పాప ద్వారానే, మా పాపను ఎందుకంటే నేను బయటకు వెళ్ళిపోయినా కానీ మా పాపను ఎవరు చూసుకుంటారని బాధ. చూసిన మా పాప ఇరవై నాలుగు గంటలైనా కానీ ఎప్పుడు చూడండి నాకు అసలు మనసు పట్టదు. అరే కన్నా అమ్ములు, అరే హాయ్ చెప్పావా ఫ్రెండ్స్కి? హాయ్ చెప్పావా? ఓకే రా కన్నా, thank you thank you రాక, thank you. దా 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 దా. అయితే మా పాప వచ్చేసి నేను ఒక బంగారం కుండలాగా అనుకుంటా. ఎందుకంటే మా పాప వచ్చేసి ఇరవై నాలుగు గంటలు మా పాపను చూస్తే నాకు ఒక టెన్షన్స్ పోతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటి దేవుళ్ళు అంటూ ఉంటారు, పిల్లలను చూస్తే మన కష్టాలన్నీ మర్చిపోతామని అంటాము. అందుకే మా మా పాపను చూస్తే నాకు కష్టాలు కొంచెం మర్చిపోతున్నట్టు అనిపిస్తా. బట్ మళ్ళీ మా పాప కనపడకపోతే మా ఎందుకంటే నా జీవితం మా పాప గురించి నేను ఇన్ని రోజులు ఉన్నాను ఫ్రెండ్స్. యాక్చువల్లీ మా పాప అసలు మా పాప ఆగమవుతుందని ఇన్ని రోజులు నేను ఉన్నాను కాబట్టి మా పాప ద్వారానే. కానీ మా మిస్సెస్ ఉన్నదని నేను అసలు ఆ క్షణమే ఏదో ఒకటి ఉన్నది వాస్తవం చెప్తున్నాను. ఈ అప్పులు భరించలేక మా మిస్సెస్ టార్చర్ అనుభవించలేక సూసైడ్ ఎప్పుడో చేసుకుంటుండే. బట్ ఎన్ని రోజులు నేను సంతోషంగా ఉన్నానంటే, అంటే సంతోషం అనేది ఏం లేదు, బట్ బయటకు మాట్లాడడము, బయటకు ఒక నాలుగు నాలుగు సెకండ్స్ ఇట్లా నవ్వి అన్నట్టు నా తృప్తి నా జీవితం ఒక నాలుగు సెకండ్స్ల నవ్వు మాత్రమే అంతే. ఇక ఇరవై నాలుగు గంటలు అవే టెన్షన్స్ ఫ్రెండ్స్. పొద్దున ఫోన్ చేయడం, సాయంత్రం ఫోన్ చేయడం, అసలు అసలు ఏం చెప్పాలంటే నాకే అర్థమవుతలేదు. బట్ ఒకటి నేను అందరికి ఒకటే పదే పదే గుర్తు చేసేది ఒకటే, ఎవరు బెట్టింగ్ యాప్లో పెట్టకండి, అప్పు చేయకండి. కష్టపడి సంపాదించుకొని ఆ పది రూపాయలే మీకు ఎప్పుడు శాశ్వతంగా ఉంటాయి.
ఏం గునుగుతున్నావు లక్ష్మి? అరే ఊకే అట్లా గుండోకు లక్ష్మి, ఎందుకు నీ ఫోను పోయింది పోయిందంటే నేను ఏం చేయాలా?
నోట్లోకి నోట్లోకి.
కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్ అందరికి ఒక్కటే చెప్పేది ఏంటంటే, జీవితంలో నాలాగా ఎవ్వరు అప్పు చేయకండి ఫ్రెండ్స్. పదే పదే నేను ప్లీజ్ రిక్వెస్ట్గా చెప్తున్నాను, చాలా అందరికి రిక్వెస్ట్గా నేను అనేది ఒకటే, అందరికీ ఎవ్వరు అప్పు చేయకండి ఫ్రెండ్స్. నిజాయితీగా కష్టపడండి, ఆ నిజాయితీ మనకు పది రూపాయలు నిలబడుతుంది. మా ఆవిడ అసలు ఐదు నిమిషాలకు ఒకసారి ఐదు నిమిషాలకు ఒకసారి టార్చర్ పెడుతుంది. ఇప్పుడు వీడియో పెడుతున్నా కాబట్టి వీడియోలో ఏమనద్దు అన్నట్టు సైలెంట్గా ఉన్నది. ఇప్పుడు మళ్ళీ మొబైల్ ఆఫ్ చేసినాక మళ్ళీ టార్చరు, మళ్ళీ మొబైల్ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ టార్చరు, మళ్ళీ గంటకు అంటే మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్కి ఒకసారి టార్చర్ పెడుతూనే ఉంటుంది. నన్ను టార్చర్ పెట్టడానికే పుట్టింది అనిపిస్తుంది నాకైతే. అసలు ఏందో నాకు ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మేము మా బాధలు, మా కష్టాలు, మా ప్రాబ్లమ్స్, ఇది ఫ్రెండ్స్ మా ఫ్యామిలీలో జరిగేది. Please subscribe to my channel. అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అరే చెప్పు బాయ్ చెప్పు, బాయ్ చెప్పురా. అరే కన్నా, అరే కన్నా, అమ్ములు బాయ్ చెప్పు.
అంటే చెప్పు.
ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఇది friends, please subscribe to my channel.